Hi hello welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ కలెక్షన్. ఈరోజు ఏంటంటే థీమ్ అండి, ఓన్లీ ఎల్లో కలర్ డ్రెస్సెస్ చూపిస్తున్నాను. ఎందుకంటే నాకు కొన్ని ఎంక్వైరీస్ వచ్చాయి మేడం మీకోసమే. అయితే కొన్ని హల్దీకి మ్యారేజ్ రిక్వైర్మెంట్స్ మీద ఎల్లో కలర్ అడుగుతున్నారు. వాళ్ళకి ఏంటంటే విడిగా చూపిస్తే అంత మంచిగా అనిపించలేదేమో, సో ఒకసారి ఎందుకు వీడియో చేసేద్దాం అని చెప్పి తీసేస్తున్నాను వీడియో. ప్రజెంట్ నా దగ్గర ఉన్న ఎల్లో కలెక్షన్ అండి. చూసారు అంటే ఇది చూసారా, మంచి థ్రెడ్ వర్క్ వచ్చేసింది, చాలా కంఫర్ట్గా మంచిగా ఉండిందండి. హ్యాండ్స్ కూడా అంతే మంచి థ్రెడ్ వర్క్ వచ్చేసింది. దుపటాకి అక్కడక్కడ బుటాస్ వచ్చాయండి, దుపటాకి అక్కడక్కడ బుటాస్ వచ్చాయి. చూసారంటే straight cut pant, straight cut pant చాలా బాగుంది. ఇది ఖాదీ కాటన్ అండి, మీకు చాలా కంఫర్ట్గా ఉండింది. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉందండి, అది ఏంటంటే ఇది ఈ బ్లూ అండి, ఇది ఎల్లో, టూ ఉన్నాయి. అయితే ఎల్లోనే చూపించాలనుకున్నా, బట్ దీంట్లో అవైలబుల్ కలర్ ఇది ఉంది కాబట్టి ఇది కూడా చూపిస్తున్నాను. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో ఎల్ టు ఎక్స్ఎల్ వరకే సైజెస్ ఉన్నాయండి ఈ టూ మోడల్స్లో. నెక్స్ట్ ఇంకొక మోడల్లో ఏముంది అంటే నెక్స్ట్ ఇదండి ప్లస్ సైజెస్. ప్లస్ సైజెస్ వాళ్ళకి ఇది ఇది కూడా చూడండి చాలా బాగుంది. ఎల్లో కలరు బాటము టాపు, దీనికి చూడండి ఫుల్ లైనింగ్ వచ్చింది, ఫుల్ నెక్ బుటాస్, నెక్ చూడండి నెక్ ప్యాటర్న్ అక్కడక్కడ బుటాస్ వచ్చాయి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. దుప్పటా చాలా యూనిక్గా వచ్చిందండి. చూడండి లేస్ వర్క్ వచ్చి వన్ సైడ్ వర్క్ ఇచ్చారు, లేస్ వర్క్. ఇది కూడా లెంత్ కూడా చాలా బాగుంది, వన్ సైడ్కి వేస్తే ఫుల్ లెంత్ ఉందండి. నెక్స్ట్ బాటమ్ చూసారంటే స్ట్రైట్ కట్ బాటమ్. ఈ ఎల్లోకి ఎల్లోకి లిటిల్ డిఫరెన్స్ ఉంది కదా, ఇది ఒక కలరు. ఇది ప్లస్ సైజెస్ వాళ్ళకండి. దీంట్లో టూ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఒకటి ఉందండి. ఈ మోడల్ ఏంటంటే చూడండి ఇలా ఈ నెక్ ఇలా డిఫరెంట్గా ఉండింది. నెక్స్ట్ దీనికి ఏంటంటే దామన్కి ఇలా లేస్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా చాలా క్యూట్గా ఉండింది. ఎల్లో ఎల్లో డర్టీ ఫెల్లో చూడండి చాలా బాగుంది. డర్టీ ఫెల్లో అని చెప్పింది ఎవరండి, ఎంత క్యూట్గా ఉంటే ఎల్లో కలర్లో, నార్మల్ కలర్ ఉన్న మేమే ఎంత క్యూట్గా కనిపిస్తుంటే చూడండి హ్యాండ్స్కి కూడా లేస్ వచ్చింది. ఇలాగే సేమ్ బాటమ్ కూడా లేస్ వచ్చింది చూడండి, బాటమ్ కూడా ఇలాగే లేస్ వచ్చింది. చాలా డిఫరెంట్గా ఇచ్చారు, బాగా ఇచ్చారు. లెంత్ కానీ విడ్త్ కానీ చాలా బాగుందండి. ఇది ప్లస్ సైజెస్. నెక్స్ట్ దానికి దుప్పటా, డిజిటల్ దుప్పటా ఇచ్చారండి.
ఇదిగోండి, ఆ బాటమ్కి పేరొక్క డిజిటల్ దుప్పటా ఇచ్చారు. నేను చూపిస్తాను చూడండి. ఇది టాప్ అనుకోండి, దీనికి దుప్పటా ఇలా ఇచ్చారు. ఇదిగోండి, ఇది ఇది ఒక ఎల్లో, ప్లస్ సైజెస్ ఉన్నాయి. ఇది ఒక ఎల్లో, ఇది కూడా అంతే. చూసారా, ఇలా కట్ వర్క్ వచ్చింది. ఇది కూడా అంతే. ఇది ప్లస్ సైజెస్ ఉన్నాయండి. Two three X L to six X L వరకు ఇవి సైజెస్ ఉన్నాయి. నేను వేర్ చేసిన డ్రెస్ మాత్రం ఎక్సెల్ వరకే సైజెస్ ఉన్నాయి, ఎం టు ఎక్సెల్ వరకు. నెక్స్ట్ ఏంటంటే నిన్న మాట ఇచ్చాను కదండి ఫ్రీ షిప్పింగ్ అని. ఫ్రీ షిప్పింగ్ ఇచ్చినందుకు నాకు చాలా ప్రాబ్లం అయిపోయింది. బళ్ళారి నుంచి టూ ఆర్డర్స్ వచ్చాయి, ఢిల్లీ నుంచి ఒక ఆర్డర్ వచ్చింది. వాళ్ళు మల్టిపుల్ టాప్స్ అయితే తీసుకున్నారు, కానీ నాకు షిప్పింగ్కే టూ హండ్రెడ్ పడిందండి. నేనేమనుకున్నానంటే హండ్రెడ్ బిలో ఉంటుంది అనుకున్నాను, కానీ టూ హండ్రెడ్ షిప్పింగ్ అయ్యింది. చూడండి, కొన్ని మాటలు ఇవ్వడం వల్ల కొన్ని కష్టాలు పడాల్సి వస్తుంది. ఫైనల్గా ఈరోజు ఏంటంటే మేడం నన్ను రిక్వెస్ట్ చేస్తారు, రిక్వెస్ట్ ఏం కాదు, ఫొటోస్ పెట్టమని అడిగారు. సో ఒక ఫొటోస్ ఎందుకు, ఎల్లో ఉన్నోళ్ళకి అందరూ తెలిసిపోద్ది, కానీ నేను ప్లస్ సైజెస్ తెచ్చాను, ఎం సైజెస్ తెచ్చాను, అందుకని నా దగ్గర ఉన్న ఎల్లో కలెక్షన్ అంతా చూపించాను. చూడండి, చాలా స్టైల్గా చాలా బాగున్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయి. నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఇవాళ కూడా చెప్తున్నాను. మీకు ఓన్లీ డ్రెస్సెస్ కలెక్షన్ కావాలంటే నా ఛానల్ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ప్లేలిస్ట్లో ఓన్లీ డ్రెస్సెస్సే ఉంటాయండి. షార్ట్స్ అవన్నీ తీసేయండి, పోస్టులు, ప్లేలిస్ట్, దీంట్లో ఓన్లీ డ్రెస్సెస్ కలెక్షనే ఉంటాయి. చూడండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. నేను వేర్ చేసిన డ్రెస్ అయితే కేవలం లెవెన్ హండ్రెడ్ మాత్రమే. ప్లస్ సైజెస్ డ్రెస్సెస్ అయితే ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ మాత్రమే. నిన్న ఒక మిస్టేక్ జరిగింది. ఏం చేశానంటే టూ రెండు వందల తొమ్మిది రూపాయలని టూ థౌజండ్ నైన్ రూపీస్ అని చెప్పాను. Two hundred and nine rupees అని చెప్పకుండా ఆ వర్డ్ని మనకి యూఎస్లో ఉన్నారండి, తను నాకు అక్క ఇద్ది, కానీ యూఎస్లో నుంచి కూడా నా వీడియో వాచ్ చేసి అరే నువ్వు మిస్టేక్ చెప్పావు, టూ హండ్రెడ్ అండ్ నైన్ రూపీస్ని టూ థౌజండ్ నైన్ రూపీస్ అని. మిస్టేక్స్ అవుతుంటే నేను స్క్రిప్ట్ ముందే రాసుకోను కదండి, వీడియో ముందుకు వచ్చినప్పుడు చెప్తా ఉంటాను. సో ఈరోజు చెప్తున్నాను, ఓకేనా? కొంచెం కాస్ట్ వీడియోని ఒకసారి ఫాలోఅప్ చేసుకొని ఎంక్వైరీస్ పెట్టండి, ఊరికే పెట్టేయకండి పిక్స్ అవన్నీ. నేను కాస్ట్ ఆల్రెడీ మెన్షన్ చేసేస్తున్నాను, అది ఒకసారి చూసుకోండి ప్లీజ్, ఓకేనా? ఇంకా మంచి కలెక్షన్ కోసం please subscribe Susmitha dresses collection. Thank you.